గుర్తుకే, ఆటో శాంతమ్మ ఉంగరం గుర్తుకే, ఆటో శాంతమ్మ ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఆటో శాంతమ్మ గారి ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, శాంతమ్మను గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, శాంతమ్మ గారినే గెలిపిద్దాం.
గంగమ్మ మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచ్.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
శాంతమ్మ గారి ఉంగరం గుర్తుకే, శాంతమ్మ గారి ఉంగరం గుర్తుకే, శాంతమ్మ గారి ఉంగరం గుర్తుకే, శాంతమ్మ గారి ఉంగరం గుర్తుకే, శాంతమ్మ గారి ఉంగరం గుర్తుకే. శాంతమ్మ గెలిపిద్దాం, గెలిపిద్దాం,
శాంతమ్మ గారినే గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం,
శాంతమ్మ గారినే గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం,
శాంతమ్మ గారినే గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. ఓటేసి నన్ను గెలిపించగలరు.
అను ధాన్య
తూ లగాడే తూ గోదాడి లగాడా हमारे वोट तमे के ताणे बातें कर एक
దయచేసి మాకు ఉంగరం గుర్తు వచ్చింది, అట్లే మెజార్టీతో గెలిపించగలరని మనం
దయచేసి నన్ను ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరు.
గుర్తుకే.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
శాంతమ్మ గారిని గెలిపిద్దాం,
ఉంగరం గుర్తునే గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం,
ఓటేద్దాం, ఓటేద్దాం,
ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం, ఉంగరం గుర్తుకే ఓటేద్దాం.
ఉంగరం గుర్తుకే ఓటేద్దాం,
మన ఓటుకే. సరిపోతుంది.
ఓటు వేయాలి, గెలిపియాలి జాటో శాంతికి.
మా ఓటు జాటోత్ భీమ్ సింగ్ అనే వ్యక్తికే మా ఓటు. ఎందుకంటే తను మాకు బోర్ ఇద్దామని హామీ ఇచ్చాడు ఆల్రెడీ. కావున గుడి గుడికి కూడా ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చిండు. కనుక మా ఓటు మా ముడావత్ వాడ నుంచి ప్రతి ఓటు జాటోత్ భీమ్ సింగ్, జాటోత్ శాంతికే ప్రతి తండా నుంచి మేము వేపిస్తాం, గెలిపిస్తామని గట్టిగా కోరుకుంటున్నాం. ఉంగరం గుర్తుకే మా ఓటు.
బాధపడకెరగొని భూలి మర్చిపోకుండా అత్యంత మెజార్టీతో గెలిపిస్తే మంచి ఊరుకు అభివృద్ధి గురించి నీళ్లు లేవు, నీళ్లు లేవు, ఇక్కడ బడి సరిగా లేదు, గుడి. ఓటేద్దాం, ఓటేద్దాం,
శాంతమ్మ గారి ఉంగరం
ఓటేద్దాం, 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 గెలిపిస్తాం, గెలిపిస్తాం,
శాంతమ్మ గారిని గెలిపిద్దాం,
గెలిపిస్తాం, గెలిపిస్తాం,
శాంతమ్మ గారిని గెలిపిద్దాం,
ఓటేద్దాం, ఓటేద్దాం. సరే రోడ్డు
జీప్ దినకు భగవంతుడే.
గుడి భండారు వాత్ హోట దబ్బేళ వాత్ హోట దబ్బేళ గుడి వాత్ గుడి లేనాతో గుడి మా హోట ఫెరాళ కోని నాలుగు చౌరస్తా
ఓటే ఒకసారి గుడిని నేను గుడి కట్టిస్తాను, ల్యాండ్ ఇచ్చిన, అన్ని చేసిన పనులు మంచిగా గెలిచినప్పుడు అన్ని చేస్తాను.
ఏ చాయిస్ ఒకటే ఒక చాయిస్ చేయండి. ఇవాళ చేసిన సర్పంచ్ మనకు ఆగం చేసిపోయిండు.
చిన్నలు పెద్దలు అందరు ఒకసారి ఒకసారి గుడి కట్టిస్తా, ల్యాండ్ ఇస్తున్నా, ఒకసారి గెలిపి
కోటి అడగని అడగ ఒకటేసారి చాయిస్ వేరే విధంగా కాదు, ఒకటే ఒకసారి ఛాన్స్.
జాటో గెలిపి పేరు ఉంటుంది.
సరే భీమన్న మామ నువ్వు ఏం చేసినావు, నువ్వు అడిగినావు కదా అందుకు ఇచ్చినా, నువ్వేం చేసినావు నిలబెట్టు, ఎప్పుడన్నా ఉంటా.
జాటోత్ వంశోద్భవాయ భీమ్ సింగ్ ఓం సింగ్ నామ్నే.
అందరు ఆరు తీసుకోండి అమ్మ. తీసుకోండి.
ఓం తత్పురుషాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఓం శ్రీ భక్తాంజనేయ స్వామినే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అట్లా ప్రదక్షిణ చేయండి. ఓం చుట్టూ ఓ అటమ్మ. ఓం యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాం పాపాత్మసంభవం అన్యాశరణం
ఈరోజు మనము తరిగొప్పుల మండలం భోజ్య తండాలో ఉన్నాం. మరి భోజ్య తండాలో ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల బరిలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన బలపరిచిన జాటోతు శాంతి మనతో ఉన్నారు. మరి జా జాటోతు శాంతిని ఇక్కడ ఉన్న ప్రజలంతా తండావాసులంతా మూకుమ్మడిగా చెప్తున్నారు. ఏంటంటే తండావాసులంతా మేమంతా శాంతికి ఉంగరం గుర్తుకే ఓటేస్తాము, శాంతినే గెలిపిస్తామని చెప్పేసి గ్రామస్తులంతా వేడు చెప్ప చెప్పడం జరుగుతుంది. మరి చెప్పడం జరుగుతున్న నేపథ్యంలో మరి గ్రామస్తులు ఏ విధంగా ఏమంటున్నారు, వారు ఏమనుకుంటున్నారు? మరి శాంతికి ఈ శాంతి గారికి ఓటేస్తారా, ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఓటేసి గెలిపిస్తామంటారా, ఏమంటారా అనేది వారి మనసులో ఏముందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. కర్జీ.
గతంలో మాకు అభివృద్ధి కాలేదు. మాకు దుర్గమ్మ టెంపుల్ అనేది చిన్న చిన్న సమస్యలు ఇంకా ప పరిష్కారం కాలేదు. కాబట్టి మాకు గుడికి ముందు వచ్చి గుడి దాతగా స్థలం ఇచ్చి మాకు గుడి కట్టిస్తామని తన తన వంతు సాయం చేస్తామని మా శాంతమ్మ గారు సర్పంచ్గా ముందుకు వచ్చి మాకు ఎంతో సహకరిస్తున్నారు. కాబట్టి మేము అందరం ఏకతాటిగా గెలిపించి మాకు గుడికి మరమ్మతు చేయాలని మేము అంద ఏకతాటిగా అనుకొని మేము అందరం కోరుకున్నాం. కాబట్టి శాంతమ్మకు ఓటేయాలని ఏకతాటిగా ఉంగరం గుర్తుకు గెలిపిద్దాం, భారీ మెజార్టీతో గెలిపిద్దామని మేము గ్రామస్తులందరూ పరిష్కరించాము.
తరిగొప్పుల మండలంలోని జాటో భోజ్య తండలో మా భార్య జాటో శాంతమ్మ గారు ఉంగరం గుర్తు మీద పోటీ చేయడం జరిగింది. మా తండవాసులందరికీ ఉంగరం గుర్తు భారీ మెజార్టీతో గెలిపించగలరని, మా తండలో కొంచెం నీటు నీరు బోరు సౌకర్యాలు కొన్ని లేవు. గుడి అనేది అందరికీ బా ఉన్నది, అందరు దృష్టిలో ఉందన్నందుక నేను గ్రామానికి ఒక పది గుంటల భూమిని ఇనాముగా ఇచ్చి ఆడ ముగ్గువేసి అభివృద్ధి గురించి నీటి కానీ విద్య కానీ వైద్యం కానీ ఏ విధమైన నేను ముందుకొచ్చి అన్ని రకాల మా భార్యతో సహా తీసుకొచ్చి అభివృద్ధి చేపిస్తానని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. మా తండవాసులు, మా తండలో పాటు నాలుగు ఐదు తండాలు ఉన్నాయి. గుడిబండ తండా, పంచరాయి తండా, మానసింగ్ అది ఏది పంచరాయి తండా, వెంకట తండా, రూప్ల తండా, అన్ని తండాలన్నీ కొన్ని మారుమూల తండాలు ఉన్నాయి. అవి వెనుకబడి ఉన్నాయి. కొన్ని రోడ్లు లేవు, సీసీ రోడ్డు ఇప్పటికీ లేవు. మంచినీటి కొరత మరీ ఓవర్గా ఉంది మాకు. ఆ హామీలన్నీ మా వాళ్ళు తండాలందరూ నాకు కోరినందుకు, వాళ్ళు అడిగినందుకు ఆ హామీలన్నీ పక్కా గెలిపిస్తాను. నాకు అతిగా మెజార్టీతో గెలిపిస్తే అన్ని హామీలు నేను నెరవేరుస్తా. మా భార్య నాకు శాంతమ్మతోని అన్ని పనులు చేపిస్తే నేను ముందుకు అన్ని పదంలో ముందు అంచెలా వస్తానని, తండాలన్నీ వెనుకబడి ఉన్నాయి కాబట్టి ఈ భోజ్య తండా అనేది మండలంలో మంచి పేరు తెచ్చే విధంగా చేస్తానని హామీ ఇస్తున్నాను.
నా పేరు బుజ్జిబాయి, అధ్యక్షురాలు నేను భోజతండాల మహిళా సంఘంలో అధ్యక్షురాలను. ఇప్పుడు శాంతాబాయికు గెలిపిస్తామని టీఆర్ఎస్ పార్టీ తరఫున అందరం కోరుకుంటా కోరుకుంటున్నాము. నాకు దుర్గా టెంపుల్ కావాలని అంటే కట్టిపిస్తామని అంటే అందరం కోరుకుంటున్నాము. ఈ మా పర్యవేక్షణ నా అభిమానంతో చెప్తాను.
మేము భోజతండ గ్రామ పంచాయతీ, తరిగొప్పుల మండల్, జనగాం జిల్లా.
మా తండా అభివృద్ధి గతంలో గత గత సర్పంచ్ గత సర్పంచ్ వార్డు మెంబర్ల వల్ల మా తండా యొక్క అభివృద్ధి ఎటువంటి వన్ పర్సెంటేజ్ కూడా అభివృద్ధి కాలేదు. సో ఈసారైనా మా తండను అభివృద్ధి చేసుకొని టెంపుల్స్ కావచ్చు, అదేవిధంగా గ్రామ పంచాయతీ కావచ్చు, ఇంకేమైనా నిర్- నిర్మాణాలు ఉంటే అవి అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మా జనంలో నుంచి మా యొక్క జాటోత్ శాంతమ్మ భీమ్సింగ్ నాయక్ గారిని ఏకగ్రీవంగా మేము హృదయపూర్వకంగా జనాలు చిన్న పెద్ద తేడా లేకుండా అందరం ఏకమై గెలిపించుకుందామని ముందుకు వస్తున్నాము.
జాటోతు శాంతమ్మ గారు, గ్రామం తరిగొప్పుల మండలం, జనగాం జిల్లా, వరంగల్ తాలూకా. మేము వేసేది జ- శాంతమ్మ భీమాకు ఓటేసేది. చిన్న పెద్దలు అందరం గెలిపిస్తామని ఉన్నది మా కోరుకుంటున్నాం.
భోజ్యా టాण्या शांतमान बडे गम्मतेती लामा केरेचा, मजाटेती लामा केरेचा, नान मोठ से ताणे से टाणे धोकरेचा, शांतमान सरपंच करांकन केरेचा।
తండా మండలం, గ్రామ పంచాయతీ, తరిగొప్పుల మండలం, జనగాం జిల్లా. అందరికీ చిన్నలు పెద్దలు అందరూ శాంతాబాయికు ఓటు వేయాలని గెలిపించుకుంటా అని అనుకుంటున్నాం. గుడి స్థలం చూయించుకున్నారు, ముహూర్తం కూడా చే- చేసుకున్నారు. మాకు గుడి కావాలి, గుడి స్థలం కావాలని అందరూ కోరుకుంటున్నాం. సర్పంచ్ కావాలని కోరుకుంటున్నాం.
నా హృదయపూర్వకంగా నమస్కారం నమస్కారం. ఈరోజు శాంతిబాయికు గెలిపించాలని చిన్న పెద్ద మా తండాలన్నీ కోరుకుంటున్నాం. మా హృదయంగా మా హృదయపూర్వకంగా శాంతాబాయికు గెలిపియాలని అందరి హృదయంలో అందరి తండ మనసులో ఉన్నది. గెలిపియాలని నా హృదయపూర్వకంగా నేను మాట్లాడుతున్నాను.
నేను జాటోత్ శాంతి గారు, నేను నిలబడ్డా ఆ, ఉంగరం గుర్తుకి, ఉంగరం గుర్తు.
టెన్షన్ కనే వాతకి.
నేను తండాకు అంతో ల్యాండ్ ఇచ్చిన, గుడి కట్టిస్తా, అన్ని మంచిగా చేస్తా అని నేను కోరుకున్నా, నిలబడ్డా. ఉంగరం గుర్తుకు ఓటేసి నాకు గెలిపియాలి అందరూ, చిన్నలు పెద్దలు గా- కలిసి అందరికీ దయ. నేను నిలబడ్డా, నాకు నేను ముందు నమస్కారం. నేను అన్ని సాయం చేస్తా, నేను అన్ని చేస్తా, పనులు చేస్తా అని నేను గెలిపినాక అన్ని చేస్తా, అందరికీ సాయం చేస్తా అని నేను కోరుకుంటున్నాను. భోజ భోజ్యదండ జాటోత్ శాంతి గారు, ఉంగరం గుర్తు, గ్రామ పంచాయతీ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.